అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. కరీంనగర్ టీచర్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీ అంటే అభ్యర్థిని కూడా పెట్టలే. మరి ఎందుకు భయపడ్డది బీఆర్ఎస్ పార్టీలు అభ్యర్థిని పెట్టడానికి ఏందనేది అది తెలియదు. కానీ బీఆర్ఎస్ పార్టీలు బీజేపీ వాళ్ళకే సపోర్ట్ చేస్తుర్రు, అంజిరెడ్డికే సపోర్టివ్గా ఉన్నారు బీఆర్ఎస్ వాళ్ళు, మద్దతు ఇస్తున్నారు అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. అది నిజమా కాదా, నీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయంటే మన దగ్గర ప్రూఫ్స్ లేవు. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు మాత్రం ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. ఫస్ట్ మనం ఒకసారి ఎవరెవరు పోటీ చేస్తుర్రు, ఎవరు గెలిచేటటువంటి అవకాశం ఉన్నది, కాంగ్రెస్కి అక్కడ గెలిచేటటువంటి స్కోప్ ఉందా, బీజేపీకి గెలిచేటటువంటి స్కోప్ ఉందా, లేదా ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నటువంటి ఒక వ్యక్తి పేరు బలంగా వినబడుతున్నది, ఆయనే అక్కడ గెలిచేటటువంటి అవకాశం ఉండొచ్చు, పక్క ఆయనే అక్కడ పాగా వేస్తాడు. మీరు చూడండి, చాలా మంది గ్రాడ్యుయేటెడ్స్, చాలా మంది ఉద్యోగులు, నిరుద్యోగులు కూడా ఆ వ్యక్తి మాకు మంచి చేసిండు, మా తోటి ఉద్యోగి, మాకు మంచి క్లాసెస్ చెప్పేది ఆయనే, మాకు ఒక రూపాయి పేమెంట్ చేస్తే ఆ రూపాయి పేమెంట్ కోసం మాకు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాకు క్లాసెస్ చెప్పేది, మాకు పూర్తి స్థాయిలో సహకరించిండు ఆ వ్యక్తి అని చెప్పి చాలా మంది నిరుద్యోగులు, ఉద్యోగులు కూడా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. చాలా మంది గ్రాడ్యుయేట్స్ కూడా కొంత ఒక వ్యక్తికి పాజిటివ్ గా కనబడుతున్నారు. ఆ పాజిటివ్ వ్యక్తి గురించి కూడా మనం డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ. ఇక కాంగ్రెస్ పార్టీ ఇవాళ రేపు ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హెలికాప్టర్లో పోతున్నాడు. ఇది ఎమ్మెల్సీ ఎవరెవరైతే క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకి సపోర్ట్ చేయడానికి, వాళ్ళ కోసం ప్రచారం చేయడానికి హెలికాప్టర్ వేసుకుని పోతున్నాడు సారు. కరీంనగరు, ఆదిలాబాదు, ఇంకోటి ఇంకోటి కాడ తిరగాలి కదా సారు. ఇలా తిరగడానికి రెడీగా ఉన్నాడు అన్నట్టు. కాంగ్రెస్ ఒకటి, తర్వాత భారతీయ జనతా పార్టీ, తర్వాత ఇండిపెండెంట్. ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి కూడా నిల్చున్నాడు. ఆ ఇండిపెండెంట్ అభ్యర్థి పేరు కూడా ప్రధానంగా బలంగా వినబడుతున్నది. ఫస్ట్ కాంగ్రెస్. మీకు ఆల్ఫోర్స్ నరేందర్ అనేటటువంటి వ్యక్తి తెలుసు అనుకుంటా. ఆల్ఫోర్స్ నరేందర్ అనేటటువంటి వ్యక్తి, ఈయనకి విద్యా సంస్థలు ఉన్నాయి. ఇక విద్యా సంస్థలు అంటే మామూలు విద్యా సంస్థలు కాదు. హాల్ టికెట్ ఇయ్యమంటే ఇయ్యడట. హాల్ టికెట్ ఇవ్వండి సార్, మేము హాల్ టికెట్ అంటే ఎగ్జామ్స్ అయిపోవడంతో నేను ఈ హాస్టల్లోకి వెళ్ళి బయటికి వెళ్ళేటప్పుడు ఫీజు కడతా, ఖచ్చితంగా ఇస్తా సార్ ఫీజు అని చెప్తే, ఏ గట్లెట్లుంటుంది, హాల్ టికెట్కు పైసలు ఇవ్వాల్సిందే, ఫీజు మొత్తం కట్టిన తర్వాత హాల్ టికెట్లు ఇస్తాం, అందుకంటే ముందు హాల్ టికెట్లు ఇవ్వడం. ఈయన కాలేజీలు గంతే, ఈయన స్కూళ్ళు గంతే, ఈయన కథ అంతా అంతే. ఆల్ఫోర్స్ నరేందర్ అనే పేరు తీస్తేనే నిరుద్యోగులు పొట్టుపొట్టు తిడుతురు. అక్కడ ఉన్నటువంటి ఎవరైతే విద్యార్థుల వాళ్ళ పేరెంట్స్ ఉంటారో వాళ్ళు కూడా పొల్లు పొల్లు తిడుతురు. ఏ ఆయనకి ఎందుకు ఇచ్చారు టికెట్ అసలు, ఆయన మొత్తం కూడా ఫీజులు దండుకునేటటువంటి బ్యాచ్, ఫీజుల పేర్ల వసూలు మామూలు వసూలు కాదట. విద్యా సంస్థలు పెట్టుకొని ఆయన చేసేటటువంటి దందాలు మామూలు దందాలు కాదట. ఈయన ఇంకా ఇంటర్వ్యూలలో మాట్లాడుతున్నాడు ఆల్ఫోర్స్ నరేందర్. ఏం మాట్లాడుతున్నాడు ఆయన అంటే, నేను అద్భుతమైనటువంటి విద్యను అందించిన, నేను పేదరికం నుండి బయటకు వచ్చిన, నాకు తెలుసు పేదవాళ్ళు ఎంత ఇబ్బంది పడతారో తెలుసు, ఇంకా నయ్యం ఉచిత విద్య ఇచ్చిన అనలే, ఉచితంగా విద్య ఇచ్చిన, ఉచితంగా వైద్యం ఇచ్చిన అని చెప్పి చెప్పలే. ఇంకా మొత్తం లూటీ చేసుకున్నాడు ఆల్ఫోర్స్ నరేందర్. అసలు ఈ ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి అనేటటువంటి వ్యక్తికి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎవరో తెలియదు, మంత్రులు ఎవరో తెలియదు, ఎమ్మెల్సీలు ఎవరో తెలియదు, తర్వాత ఎంపీలు ఎవరో కూడా తెలియదు. మొన్న ఏదో వీడియో కాన్ఫరెన్స్ పెట్టిరట, మంత్రులందరూ కూడా ఆల్ఫోర్స్ నరేందర్కి ఎట్లా ప్రచారం చేయాలి ఏందనేది చెప్తుంటే ఏ ఇద్దరు ముగ్గురు మంత్రుల పేరు ఏదో మర్చిపోయినట్టుండే, ఏదో తడబడిందట, ఏదో అడగోలుగా మాట్లాడుతుంటే ఇద్దరు ముగ్గురు మంత్రులు ఎగ్జిట్ అయిపోయారట. ఏం మాట్లాడుతుండో క్లారిటీ లేదు, ఏం లేదు. ఈయనకి టికెట్ ఇచ్చి పాడయ్యారు, ఈయన దగ్గర పైసలు ఉన్నాయని టికెట్ ఇచ్చిర్రా, లేకపోతే ఈయన గెలుతారని టికెట్ ఇచ్చిర్రా? ఇంకేం తెలుసా, ఈయన దాదాపు రెండు నెలల కాంచెలు కాళ్ళ గజలు కట్టి తిరిగినట్టు తిరుగుతున్నాడు సారు. ఓ ఇక నేనే గెలుస్తా, నా అంత గెలిచేటటువంటి వ్యక్తి కరీంనగర్లో ఎవరూ లేరు, నేనే ఫైనల్ అనేటటువంటి తరహాలో ఈ ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి తిరుగుతున్నాడు. కానీ నేను చెప్తున్నా కదా, ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి ఈయన ఫార్టీ ఫిఫ్టీ నలభై శాతం గెలుస్తాడు అంతే నాకు తెలిసి. నలభై ముప్పై శాతం వేసుకునే తప్పులేదయ్యా, అసలు ఈయన గెలిచేటటువంటి అవకాశమే లేదు అనేది ఒక చర్చ నడుస్తున్నది. చాలా మంది తిట్టుకుంటున్నారు, మస్తు ఫీజులు వసూలు చేసేది, మా పిల్లలను స్కూలుకు పోయి చూడనీకి పోతే చూడకపోయేది, కాలేజీలోకి పోతే కాలేజీలో రాక రానియకపోయేది, హాల్ టికెట్లు ఇవ్వండి సార్ రేపు ఫీజు కడతామంటే పేరెంట్స్ ఇట్లా పిండేదట, ఫీజులు కట్టాల్సిందే, వేరే ఆప్షనే లేదు, మీరు ఫస్ట్ పైసలు ఇయ్యర్రి అని చెప్పి నానా రకాలుగా టార్చర్ పెట్టేదట పేరెంట్స్. ఈ ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి ఈయన విద్యా సంస్థలు, ఆల్ ఫోర్స్ అనే విద్యా సంస్థలు, ఈయన ఇవాళ ఎమ్మెల్సీ, టీచర్ ఎమ్మెల్సీలో పోటీ చేస్తున్నాడు. అంటే కాంగ్రెస్కి మినిమం తెలియదా ఎవరికి టికెట్ ఇస్తే గెలుస్తారు, ఎవరికి టికెట్ ఇస్తే ఓడిపోతారు, ఎవరికి ఆ సత్తా ఉన్నది, ఎవరిపైన పాజిటివిటీ ఉన్నది అనేది మినిమం కాంగ్రెస్ వాళ్ళకి తెలియదా? అరవైలో మరి కాంగ్రెస్ వాళ్ళకి ఇది అర్థం కాదు ఇక. తర్వాత భారతీయ జనతా పార్టీ అంజిరెడ్డికి టికెట్ ఇచ్చిర్రు. అంజిరెడ్డి ఆల్రెడీ గట్టిగా ప్రచారం చేస్తా ఉన్నాడు. భారతీయ జనతా పార్టీ నేతలు కూడా పెద్ద ఎత్తున అంజిరెడ్డి కోసం తిరుగుతూ ఉన్నారు. ఆయన గెలుపు కోసం బీజేపీ వాళ్ళు గట్టిగా కృషి చేస్తున్నారు, పనిచేస్తున్నారు కూడా. కాబట్టి అంజిరెడ్డి మాక్సిమం ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్, ఈయన కూడా గెలిస్తే గెలవచ్చు, ఖచ్చితంగా ఈయనకు స్కోప్ ఉంది. బీజేపీ వాళ్ళకు కూడా కొంత స్కోప్ కనబడుతున్నది. ఇంకోటి, మోదీ ముఖం చూసి ఓటేయండి, మోదీ మొహం చూసి ఓటేయండి, మనకు మోదీ అద్భుతమైనటువంటి పనులు చేస్తున్నాడు అని చెప్పి చెప్తున్నారట. కానీ ఇక్కడ మోదీకి బీజేపీకి ఇంకోటి ఇంకోటి సంబంధం ఉండదు, అభ్యర్థితోటే సంబంధం. గ్రాడ్యుయేటెడ్ ఎమ్మెల్సీ అన్నప్పుడు అభ్యర్థిని చూసి ఓటేస్తారు, పార్టీని చూసి మాక్సిమం ఓటేయరు, పార్టీలతో ఎటువంటి సంబంధం ఉండదు. ఇక్కడ ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి కాంగ్రెస్ టికెట్ ఇవ్వడమే వాళ్ళు చేసినటువంటి పెద్ద తప్పు. ఈ ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి ఇండిపెండెంట్ గా పోటీ చేసినా మన స్కోప్ ఉంటుండే. స్కోప్ మీన్స్ ఎట్లయినా ఓడిపోతాడు, దాంట్లో వేరే ఆప్షన్ లేదు, అట్లయినా ఓడిపోతుండే. కానీ కాంగ్రెస్ పార్టీని టికెట్ ఇచ్చి కాంగ్రెస్ ఓడిపోయే పరిస్థితి ఇవ్వాలి. ఈ కాంగ్రెస్ పార్టీ వేరే వాళ్ళకి టికెట్ ఇచ్చిన బాగుండు. ఆఖరికి అక్కడ ఉన్నటువంటి ఆ నిజామాబాద్ ఆ సంథింగ్ ఆ ప్రాంతంలో ఆ కరీంనగర్లో ఉన్నటువంటి సీనియర్ లీడర్లు కొంతమంది ఉంటారు, మధు యాష్కి గౌడ్ లాంటి వాళ్ళు, వాళ్ళు వీళ్ళు ఉంటారు. వాళ్ళని పిలిపించుకొని అట్లీస్ట్ ప్రచారం చేపిస్తే బాగుంటుంది. ప్రచారం కూడా లేదు. ఇప్పుడు ఈయన కోసం రెండు రెండు రోజులు ప్రచారంకు పోతుంది, ఒకటే రోజు. ఇప్పుడు రేవంత్ రెడ్డి పోయి ప్రచారం చేస్తాడు, రేవంత్ రెడ్డి పోయి ప్రచారం చేసినంత మాత్రం గెలుస్తారు ఆయనే. ఈయన పైన ఎంత వ్యతిరేకత ఉన్నది కరీంనగర్లో. కరీంనగర్ జనం దుమ్మెత్తిపోతున్నారు, తిడుతుర్రు, అరే మామూలు ఫీజులు వసూలు చేయలేదట, ఆ విద్యా సంస్థలు పెట్టి రక్తం దాగిండు పేద ప్రజలదని చెప్పి చెప్తారు. ఆయన ఏమో ఆయన గురించి ఆయన పాజిటివ్గా చెప్పుకుంటున్నాడు.
కాంగ్రెస్ ఈ విషయంలో అట్టర్ ఫ్లాప్ ఫెయిల్. అభ్యర్థిని ఇవ్వడంలోనే వాళ్ళు చేసినటువంటి పెద్ద తప్పిదం, పెద్ద ఫెయిల్ అది. ఈ ఈ పనిలో కూడా పెద్ద ఫెయిల్, ఇక వేరే వేరే ఆప్షనే లేదు ఇంకా దాంట్లో. ఇక తర్వాత Anjireddy, Anjireddy fifty fifty chances scope ఉన్నది. బీజేపీ వాళ్ళు గట్టిగా కష్టపడుతున్నారు, తిరుగుతూ ఉన్నారు. సో మాక్సిమం అవకాశాలు ఉండొచ్చు అనేది వినబడుతున్నది. ఇండిపెండెంట్ క్యాండిడేట్ తర్వాత ప్రసన్న హరికృష్ణ అని చెప్పి, ప్రసన్న హరికృష్ణ ఈయనే పాపం ఉద్యోగాన్ని వదులుకున్నాడట, ఉద్యోగాన్ని వదులుకున్నాడు. తర్వాత ఈయనకు కొంత నిరుద్యోగులు కూడా పెద్ద ఎత్తున సపోర్ట్ చేస్తూ ఉన్నారు, ఉద్యోగులు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఈయన ఒక్క రూపాయికే విద్య ఇచ్చేది, విద్య మీన్స్ ఒక్క రూపాయికినే క్లాసులు చెప్పేది, వన్ రూపీ కడితే ఈ ప్రసన్న హరికృష్ణ ఎమ్మెల్సీ అయితే బాగుంటుంది అనేటటువంటి ఆలోచనతోటి కొంత నిరుద్యోగులు ఉద్యోగులు కనబడతా ఉన్నారు. అండ్ ఆయన పైన కొంత పాజిటివిటీ కనబడుతున్నది. ఎందుకంటే మా తోటోడు ఈ స్థాయికి వచ్చిండు, పోటీ చేస్తున్నాడు, ఉద్యోగాన్ని వదిలిపెట్టుకున్నాడు, సో మనం ఖచ్చితంగా గెలిపియాలా, ఖచ్చితంగా ఈయన కోసం మనం ప్రయత్నించాలనేటటువంటి ఆలోచనతోటి ఆ కరీంనగర్కి సంబంధించినటువంటి వ్యవహారం కనబడతా ఉన్నది. Prasanna Harikrishna fifty fifty chances, maximum గెలుపు అవకాశాలు ఈయనకు కూడా కనబడతా ఉన్నాయి. ఈయన గెలిచినా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. ప్రసన్న హరికృష్ణ టీచర్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో గెలిచినా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం ఎక్కడ లేదు. ఎందుకంటే గట్టిగా తిరుగుతున్నాడు, ప్రచారం గట్టిగా కొనసాగుతున్నది, అన్ని ఇన్స్టిట్యూట్స్ తిరుగుతూ ఉన్నాడు, అన్ని ఇన్స్టిట్యూట్స్ లో గట్టిగా పోతున్నాడు, మాట్లాడుతున్నాడు, అక్కడ నిరుద్యోగులను ఉద్యోగులను చైతన్యపరుస్తున్నాడు, ఆయన గురించి ఆయన చెప్పుకుంటున్నాడు. నేను ఇగో ఇంత కష్టపడ్డా, నా పేదరికమైనటువంటి కుటుంబం నుండి వచ్చిన, నేను ఇంతమందికి విద్యని మంచిన, ఇంతమంది నా వల్ల బాగుపడ్డారు అని చెప్పి అందరికీ చెప్తున్నాడు. కాబట్టి కొంత ప్రసన్న హరికృష్ణ కూడా స్కోప్ కనబడుతున్నది. తర్వాత అంజిరెడ్డికి కూడా కొంత స్కోప్ కనబడుతున్నది, ఛాన్సెస్ ఉన్నాయి ఫిఫ్టీ ఫిఫ్టీ. ఇక తర్వాత ఈ ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి మాత్రం ఇక అటర్ ఫ్లాప్ అనేది వినబడుతున్నది. ఉత్తకతే ఈయన గెలిచేటట్టు లేదు, ఇక మామూలు వ్యతిరేకత కాదట్నే. నేను చెప్తేనే నాకు అసలు నేను తెలుసుకున్నాను. వాస్తవానికి మొన్నటిదాకా నేను వీడియోలు చేయలే. ఏ కరీంనగర్ టీచర్ ఎమ్మెల్సీ గెలుస్తారులే, ఎవరో ఒకరు స్కోప్ ఉంటుంది కదా, ఎవరో ఒకరు గెలవాలనుకున్నా. కానీ ఈ ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గురించి చాలా మంది నాకు ఫోన్లు చేస్తారు, అన్న మీరు, నేను ఒక సపోర్టివ్గా ఉన్న ఒక రీసెంట్గా వీడియో చేసిన, ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి కాంగ్రెస్ పక్కా గెలుస్తుంది, కొంచెం ఛాన్సెస్ ఉన్నాయని చేస్తే మామూలు ఫోన్లు కావు, చాలా మంది మెసేజ్లు పెడతారు, అన్న ఎట్లా చెప్తారు అన్న అట్లా, ఆయన చేసినటువంటి దందాలు మీకు తెలుసా, ఆయన చేసినటువంటి కథ మీకు తెలుసా, విద్యా సంస్థ పెట్టి మొత్తం లూటీ చేసిండు అన్న, ఎవ్వరు పేదవాళ్ళు వచ్చినా ఓ పదివేల ఫీజు కూడా తగ్గారట, ఇరవై వేల ఫీజు కూడా తగ్గారట. ఇదో దందా. సేమ్ మల్లారెడ్డి లెక్కనే, మల్లారెడ్డి పల్లరాజేశ్వర రెడ్డి ఎట్లయితే దందా చేస్తారో ఈ ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి అనేటువంటి కూడా అంతే, ఆయన కూడా గదే కథ. కానీ ఈయనకి ఎట్లిచ్చిర్రు ఎమ్మెల్సీ టికెట్ అనేది ఒక పెద్ద సస్పెన్స్ వాతావరణం కనబడుతున్నది, చాలా పెద్ద సస్పెన్స్ వాతావరణం. ఒకసారి మనం డిస్కస్ చేద్దాం, కరీంనగర్లో ఎవరు గెలిచే అవకాశం ఉన్నది, ఎవరికి స్కోప్ ఉన్నది అనేది ఒకసారి మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. అయితే ఎవరు మైపాల్ యాదవ్ మీకు తెలుసు కదా, మైపాల్ యాదవ్ అన్న, మైపాల్ యాదవ్ అన్న అవుట్ రైట్ ప్రసన్న హరికిషోర్కి సపోర్ట్ చేస్తున్నాడు. మరి ఈయన ఎందుకు సపోర్ట్ చేస్తున్నాడు? మాక్సిమం ఈయన సపోర్ట్ చేయడు, అంటే న్యూట్రల్గా ఉండేటటువంటి వ్యక్తి. మరి సడన్ గా ఈ స్టెప్ ఎందుకు తీసుకున్నాడు, దేనికి సపోర్ట్ చేస్తున్నాడు, ఏది గెలిచే అవకాశం ఉంది, ఎవరికి స్కోప్ ఉన్నది కరీంనగర్లో, ఒకసారి మాట్లాడదాం, మైపాల్ అన్నతో డిస్కస్ చేద్దాం ఎవరు గెలుస్తారు అనేది. రైట్, ఒక్కసారి మైపాల్ అన్నతో డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. హలో, రైట్ అన్న, ఇప్పుడు మీరు
చెప్తారు.
చెప్పు.
టీచర్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కి సంబంధించినటువంటి వ్యవహారంలో తిరుగుతూ ఉన్నారు మీరు, చాలా గట్టిగా ఫైట్ చేస్తున్నారు, ప్రజలను చైతన్యపరుస్తున్నారు, అక్కడ ఉన్నటువంటి విద్యార్థులను కూడా మీరు చైతన్యపరుస్తూ ఉన్నారు.
అవును
సో ఎట్లుందన్న కరీంనగర్ సిచ్యువేషన్ ఎట్లుంది?
అవును.
ఎవరు గెలిచే అవకాశం ఉంది, ఎవరు ఓడిపోయేటటువంటి పరిస్థితి ఉంది? ప్రజెంట్ ఇప్పుడున్నటువంటి ఈ ట్రెండింగ్ ఏందన్న?
మెయిన్ గా మనం పట్టభద్రులకు సంబంధించి ఎక్కువగా డైరెక్ట్ అవుట్ రైట్ గా ప్రసన్న హరికృష్ణ గారికి అంటే చూస్తాం, ఒక సామాన్యుడు ఎట్లా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు, నిజమా కాదా అంటే అని ఒక జాబ్కు రిజైన్ చేసి వచ్చిండు అని మనం గ్రౌండ్ లో తిరుగుతుంటే గీతా భవన్కి వెళ్ళిన కరీంనగర్ లో సర్కస్ గ్రౌండ్ లో నిన్న పెద్ద భారీ బహిరంగ సభ జరిగింది. సింహగర్జన, తెలంగాణ విఠలన్న గాని చిరంజీవులు సార్ గాని వీళ్ళంతా వచ్చినారు. అది మొత్తం కూడా ఎక్కడ చూసినా ఎక్కడ పది మంది కలిసినా ఏ ప్రసన్న హరికృష్ణ గౌడ్ మంచోడు ఉన్నాడు, ఈసారి ఆయన పట్టభద్రులలో ఓటేద్దాము, ఆ నరేందర్ రెడ్డి అంతా అందరి తట దోసుక తిన్నాడు, లక్షల లక్షల ఫీజు, ఎవరికి ఒక రూపాయి కన్సెషన్ ఇవ్వకపో, అందుబాటులో ఉండకపో అని ఈ రకంగా పెద్ద మొత్తంలో ఆ నరేందర్ రెడ్డి గురించి మొత్తం నెగిటివ్, ఆ ప్రసన్న హరికృష్ణ గురించి పాజిటివ్, ఈ రకంగా పట్టభద్రులలో అయితే మొత్తం జరుగుతా ఉంది తిరుపతి.
రైట్, అంజిరెడ్డి ఎట్లుందన్న పరిస్థితి? అంటే అంజిరెడ్డి కూడా అంత లేదా?
అంటే అంజిరెడ్డి ఇప్పుడు ఎట్లా చూస్తారంటే చాలా మంది ఇప్పుడు బీజేపీ వాళ్ళు మోడీ ముఖం చూసి ఓటేయండి, కాంగ్రెస్ వాళ్ళు ఏమో రాహుల్ గాంధీ ముఖం చూసి ఓటేయండి అని అన్నప్పుడు వీళ్ళు ఏం చెప్తారంటే ప్రసన్న హరికృష్ణ ముఖం చూసి ఓటేయండి అని చెప్పి చెప్తున్నారు. అంటే వీళ్ళు ఎప్పుడు ఇక మోడీ పేరు చెప్పడము అది ఎక్కువైపోయింది. ఆల్రెడీ ఎనిమిది ఎంపీ సీట్లు ఇచ్చినాం కదా, ఇది ఎంపీకి సంబంధించి కాదు కదా, ఇప్పుడు మోడీ ముఖం ఏం చూడము, అంజిరెడ్డి కంటే కూడా ప్రసన్న హరికృష్ణ బెటర్ ఉన్నాడు అనేది ఇక్కడ కరీంనగర్ లోకల్లో అయితే ఎక్కువ చర్చ జరుగుతుంది. కరీంనగర్ వాసి కావడం, ఇక్కడనే ఆ గవర్నమెంట్ జూనియర్ దాంట్లో చదవడం, మళ్ళీ ఇక్కడనే అసిస్టెంట్ ప్రొఫెసర్ గా జాబ్ చేయడం ఎస్ఆర్ఆర్ కాలేజ్ లో, అట్లా ఆయనకు మంచి పేరు ఉంది పబ్లిక్ లో, లోకల్లో.
యా,
ఆయనదేమో అటు సంగారెడ్డి అదంతా కూడా ఆయన కూడా ఒక ఫార్మా కంపెనీ, ఒక పెద్ద వ్యాపారవేత్త అన్నట్టే ఉంది. కానీ అంత పాజిటివ్ టాక్ అట్లాంటిది అయితే ఆయన వ్యక్తిగతంగా పెద్ద వీళ్ళు సమాజానికి అంటే ఇక్కడ ఎవరికన్నా స్టూడెంట్స్ పట్ల ఎక్కడన్నా కొట్లాడింది కూడా అంజిరెడ్డి గారు అని లేదు. ఇట్లనే ప్రసన్న హరికృష్ణ గారికి ఒక రూపాయికే ఆయన యాప్ ద్వారా నిరుద్యోగులందరికీ క్లాసులు ఒక్క రూపాయిలోనే చెప్పిండు అనమాట. పోటీ పరీక్షలకు group one, group two, group three, group four, D S C, TET, వీటి వల్ల నిరుద్యోగులలో మాకు మాకు చాలా సాయం చేసిండు, మా గురువు అనేటట్టు ఫీల్ అవుతున్నారు నిరుద్యోగులు.
అవును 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 yes అవును అవును ఓకే
ఉద్యోగులు ఏమో మా తోటి ఉద్యోగి జాబుకు రిజైన్ చేసిండు అని ఫీల్ అవుతున్నారు.
ఓకే
ఉద్యోగులు నిరుద్యోగులు కలిసిన తర్వాత ఇంకా ఆయన గెలుపును ఇంకా దేవుడు కూడా సహకరిస్తుండే నాకు అట్లా.
అంటే రెండు పార్టీలను ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్ గట్టిగా పిసుకుతున్నారని చెప్పాలి ఇక మనం, అంతే కదా?
చిత్తు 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 చిత్తుగా ఓడిస్తున్నాడు. ఒకటా రెండు పార్టీలకు కానీ అన్ని ప్రధాన పార్టీలకు ఏంటంటే మంచి వాడికి టికెట్ ఇవ్వకపోతే మేము డబ్బున్నోడికి టికెట్ ఇస్తా అంటే దేవుడే ఆయన రూపంలో పంపి బుద్ధి చెప్తుండే అనిపిస్తుంది. ఎందుకంటే ఈ రేవంత్ రెడ్డి అనేటోళ్ళు కానీ ఇంకోటి కానీ వాళ్ళ కుల ఫీలింగ్, క్యాష్ ఫీలింగ్ తప్ప మంచోడు అనేది ఎవరికి లేదు కదా. ఇప్పుడు మనం తెలంగాణ మొన్న కేసీఆర్ మీద కొట్లాడినప్పుడు తిరుపతి నువ్వు గాని, తెలంగాణ విఠలన్న గాని, నేను గాని, పృథ్వీ అన్న గాని, ఇంకా మల్లన్న గాని, రగన్న గాని, కాళోజీ సీనన్న గాని, రాము గాని, ఇట్లా అందరం కష్టపడితే కనీసం మనకు ఎవరికి కృతజ్ఞతగా చిన్న thanks అండి అని పిలిచి ఆ పిలవకున్నా thanks కూడా చెప్పినా పాపం లేదు పోలేదు. కాబట్టి ప్రకృతి అని పగబడుతుంది. కృతజ్ఞత ఈనుణ్ణి చిత్తు చిత్తుగా కండ కండాలుగా నరుకుతుంది ప్రకృతి, మనం నరకం.
ఓకే.
అట్లా ప్రకృతిని రేవంత్ రెడ్డి నమ్ముతాడు కాబట్టి ఆ ప్రకృతికి బలవుతాడు. కేసీఆర్ ఎట్లయితే ప్రకృతికి బలైండో ఆ ప్రకృతి పగబడుతుంది అని చెప్పి రేవంత్ రెడ్డి కూడా అనేక సార్లు అన్నాడు. కాలము ప్రకృతి కాలమే కాటేస్తుందని రేవంత్ రెడ్డి అన్నాడు కదా. ఏ కాలమైతే కేసీఆర్ కు కాటేసి పాపం అయినా ఇలా ఎవ్వరు కూడా పోక దోమలు కొట్టుకుంటా పంచభూతాలు పగబట్టి ఆయన పాపం ఈగలు దోమలు కొట్టుకుంటా ఎవరైనా వస్తే సెల్ఫీలు ఇచ్చుకుంటా వాళ్ళతో ఏదో మిర్చి బజ్జి తినుకుంటా చాయ్ తాగుకుంటా.
<laughs>
ఒకప్పుడు ఆయనను కలవాలంటే ఒక రాజును కలుసుకున్న దానికంటే ఎక్కువ ఉంటుండే. తిరుమల తిరుపతి దేవస్థానానికి పోయినప్పుడు ఎట్లయితే మన నార్మల్ గా దర్శనానికి వెంకటేశ్వర స్వామి పోతే ఒక దగ్గర రూమ్లు వేస్తారు, ఆ రూమ్ లో పోయి కూర్చోవాలి, మళ్ళా ఇంకొక రూమ్ లో వేస్తారు, ఇంకొక రూమ్ లో వేస్తారు, ఇంకో లైన్ లో నిలబడాలి. దాదాపు పన్నెండు గంటలు ఇరవై నాలుగు గంటలు అవుతుంది అట్లా ఉంటుండే. ఇప్పుడు ఎవరైనా డైరెక్ట్ కలిసి రావచ్చు. అంత అంటే కాలం కాటేసింది, మనం కాదు, ఆయననే వెయిట్ చేస్తుండే ఎవరైనా వస్తే బాగుంటుండే అని. అట్లా పంచభూతాలతో పెట్టుకున్నాడు. అట్లనే సేమ్ రేవంత్ రెడ్డి కూడా పంచభూతాలతో పెట్టుకున్నాడు. కాలం కాటేస్తుంది. ఇప్పుడు రాష్ట్ర వస్తే ఒక కామన్ మ్యాన్ కోసం హెలికాప్టర్ తో వస్తున్నాడు రేవంత్ రెడ్డి. మూడు మీటింగులు పెడుతున్నాడు, క్యాష్ పట్టుకొని వస్తున్నాడు. ఆ హెలికాప్టర్ లో సంచులు పూల వర్షం కురిపించినప్పుడు డబ్బుల వర్షం కురిపిస్తాడట. వేల కోట్లు మరి ఉంటాయా?
సో ఈ ఈ రోజు నుండి ప్రచారం లాస్ట్ ఉన్నట్టుంది కదన్న ఈ రోజు నుండి,
ఆ రేపు రేపు సాయంత్రం వరకు అయిపోతుంది. ఇరవై ఏడు నాడు పోలింగ్ ఉంది, ఇరవై రేపు సాయంత్రం వరకు అయిపోతుంది.
రైట్? ఓకే. సో ఏది ఏమైనా మీరు కూడా మీరు కూడా గట్టిగా కష్టపడుతున్నారన్న, చైతన్యం చేయడంలో మీ పాత్ర కనబడుతున్నది.
ఆ
సో అందరి తరపున నేను కూడా మీకు thank you చెప్తున్నా మైపాల్ అన్న.
thank you thank you Tirupati. నువ్వు అప్పుడు ఎట్లయితే సహకరించినావో ఇప్పుడు కూడా అదే విధంగా వీలైతే ఇప్పుడు ఆ ప్రసన్న హరికృష్ణకు ఎంక్వైరీ చేసుకుని మంచోడని మీకు అనిపిస్తే మీరు కూడా మీ ఛానల్ ద్వారా సపోర్ట్ చేయండి. రేపు మాలాంటి తిరుపతి లాంటి వ్యక్తి కూడా పోటీ చేసి గెలవచ్చు అనేది నిరూపించడానికి ఒక మంచి అవకాశం మనం.
Yeah, thank you so much అన్న, thank you. So ఇది మైపాల్ అన్న చెప్తున్నటువంటి మాట. సో వాస్తవానికి నేను కూడా ప్రసన్న హరికృష్ణ గురించి తెలుసుకున్నా. బేసిక్గా ఆయన ఏంది, ఆయన వ్యవహారం ఏంది, సో ఏడపోయినా కూడా మొత్తం ప్రసన్న హరికృష్ణ ఊపు కనబడుతున్నది, జోరు కనబడుతున్నది అని మాట్లాడుతున్నారు. మరి నిజంగా అంత ఉందా ఒక ఇండిపెండెంట్ క్యాండిడేట్కి? నిజంగా అది ఉందా అంటే లేదు లేదు ఈయనకు బీఆర్ఎస్ వాళ్ళు సపోర్ట్ చేస్తురని, ఇంకొకళ్ళు వేరే వాళ్ళు సపోర్ట్ చేస్తురనే మాటలు వచ్చినాయి. నేను అనుకున్నది అయితే బీజేపీ వాళ్ళకే బీఆర్ఎస్ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు, అంజిరెడ్డి వైపే బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు అనేది సర్టెన్ సర్క్యులేషన్ నడుస్తున్నది, ఒక వార్త అయితే నడుస్తున్నది. సో ఏది ఏమైనా ఈ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికలలో మాత్రం కొంత కరీంనగర్ నుండి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ కనబడుతున్నాయి, ఇది ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డి అనే వ్యక్తి గెలవడానికి. కానీ మొత్తం కూడా ప్రసన్న హరికృష్ణ వైపే కొంత మెజారిటీ వర్గం ఓట్లు కనబడుతున్నాయి. చూడాలా ఏం జరగబోతుంది, అది మొత్తం తేల్చి చెప్పేటటువంటి అవకాశం లేదు. కానీ ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డి మాత్రం చిత్తు చిత్తుగా ఓడిపోయేటటువంటి అవకాశమే ఉంది. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ కూడా నాకైతే డౌట్ అనిపిస్తుంది. చూద్దాం ఏం జరగబోతుందని.